Rayadurgam మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో చోరీ జరిగింది. గుర్తు తెలియని దుండగులు మంగళవారం అర్ధరాత్రి ఆలయంలో చొరబడి స్వామివారి హుండీ ఎత్తుకెళ్లిపోయారు. హుండీలో సుమారు 1,00,000 రూపాయల మేర భక్తుల కానుకలు ఉండవచ్చని గ్రామస్తులు అంటున్నారు. బుధవారం ఉదయం ఆలయంలో పూజల కోసం వెళ్లిన భక్తులు చోరీ జరిగిన విషయం గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. గతంలోనూ రెండుసార్లు ఇదే ఆలయంలో చోరీ జరిగింది. అప్పట్లో హుండీ పగలగొట్టి కానుకలు దోచుకుపోగా, ఈసారి ఏకంగా హుండీనే లేపేశారు.
అలా నేను మాట్లాడేది, కొండకోట మాట్లాడేది, నాటుపల్లి. అవి నంబర్ కావాలి, మా ఊరు సర్పంచ్, సర్పంచ్ నంబరు. మీ ఊరు అయిపోయింది.
మా ఊరు నారెడ్డిపల్లి చెరువు.
మా ఊరు నాటుపల్లి చెరువు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.